హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? పండక్కి అప్పలు చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. మేమైతే పండక్కి అప్పలు చేసుకున్నాము. ఫస్ట్ మడుగులు చేసిందండి మా అమ్మ. ఈ వర్షాలు ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఈసారి పండగ పండగ లెక్క లేదండి. ఎందుకో నాకు అంత మంచిగా అనిపించట్లేదు వర్షాలు చేయబట్టి. వర్షాలు లేకపోతే మంచిగా పండగల అప్పలు ఇవన్నీ మంచిగా అనిపించేది. మీరు ఏమేమి అప్పలు చేసుకుంటారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా అమ్మ అయితే మడుగులు, గ్యారెలు, బొందు లడ్డూలు చేస్తానంది. ఏ వర్షం పడ్డా కానీ చేసుకోకుండా అయితే ఉండం కదా, ఏదో విధంగా చేసుకుంటాము. రేకుల కింద అయితే చేసేసింది మా అమ్మ. అలానే పండగ ఎలా జరుపుకుంటున్నారు కూడా కామెంట్ చేయండి. అసలు పండగ అంటేనే అప్పాలు కదా. ఇలా దిష్టి తీసి మీ దగ్గర వేస్తారా ఏరా కామెంట్ చేయండి. మా అమ్మ అయితే ఖచ్చితంగా వేస్తుంది ప్రతిసారి. 1 రూపాయో 2 రూపాయలు తీసి నూనెలో వేస్తుంది. అసలు మా పిల్లలు అయితే అస్సలు చేయనీయట్లేరండి అప్పలు, చాలా ఇబ్బంది పెడుతున్నారు. అసలు మస్తు ఇబ్బంది పెట్టాడు మా చిన్నోడు. ఇంట్లో తీసుకుపోయి తలుపు పెట్టినా ఓ మస్తు ఘోరంగా ఏడుస్తున్నాడు. అయినా ఏదో విధంగా చేసేసింది అప్పలైతే. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. అలానే ఒక లైక్ కూడా వేయండి. ఇంతవరకు నా వీడియో చూసిన చాలా చాలా thanks అండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.